నాయుడుపేట జాతీయ రహదారి సమీపంలో అక్రమంగా తరలిస్తున్న ముందస్తు సమాచారం రావడంతో తిరుపతి రఘువీర్ తన సిబ్బందితో కలిసి నాయుడుపేట రహదారి వద్ద వాహనాలు తనిఖీ చేస్తున్న క్రమంలో పది లక్షల రూపాయలు విలువ చేసే ఐదు వందల బస్తాలు రేషన్ బియ్యం అక్రమంగా తరలిస్తున్న లారీని గుర్తించి స్వాధీనం చేసుకున్నారు పట్టుబడ్డ రేషన్ బియ్యాన్ని సీజ్ చేసి ఏఎంసీ గోదాములకు తరలించి కేసు నమోదు చేశారు ఈరోజు తెల్లవారుజామున ఇట్లా పీడిఎస్ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్కి సంబంధించిన బియ్యం బ్లాక్ మార్కెట్లోకి ఒక లారీ ద్వారా డైవర్ట్ చేస్తున్నానన్న ఇన్ఫర్మేషన్ మేరకు నేను మా సిబ్బంది నాయుడుపేట హైవేలో ఒక లారీని ఆపి తనిఖీ చేయగా అందులో దాదాపుగా రెండు వందల యాభై క్వింటాల్ల పీడిఎస్ రైస్ బియ్యం అదే విధంగా సంచులలో కనుగొనడం జరిగింది అది దానిపైన డ్రైవర్ని అడిగితే నాకు తెలియదు ఈ మా ఎవరో తెలియని వ్యక్తి నన్ను హైర్ చేసుకొని లారీ హైర్ చేసుకొని నేను తీసుకొని వెళ్ళమన్నాడు నెల్లూరు జిల్లా వైపు తీసుకెళ్ళమన్నాడు అని చెప్పడం జరిగింది అయితే దాని మీద అతని మీద లారీ డ్రైవర్ మీద ఈ రైస్ స్వాధీనం చేసుకుని కేసు పెట్టడం జరుగుతుంది ఫర్దర్ అది కేసు ఇన్వెస్టిగేషన్ చేసి రిపోర్టు జాయింట్ కలెక్టర్ తిరుపతి వారికి సమర్పించడం జరుగుతుంది ఈ స్టాక్స్ విలువ దాదాపుగా పది లక్షల వరకు ఉండొచ్చు